అందరికీ నమస్కారం. ఓం నమః శివాయ. కార్తీక పురాణం ఇరవై రెండవ అధ్యాయం. పురంజయుడు కార్తీక పౌర్ణమి వ్రతమాచరించుట. ఆత్రి మహాముని తిరిగి అగస్త్యుడికి ఇలా చెప్తున్నాడు. పురంజయుడు వశిష్ఠులు చెప్పిన ప్రకారం కార్తీక పౌర్ణమి రోజు శుచి అయి దేవాలయానికి వెళ్ళి శ్రీమన్నారాయణ్ణి షోడోపచారాలతో పూజించాడు. శ్రీహరిని గానం చేశాడు. సాష్టాంగ నమస్కారం చేసి సూర్యోదయమైన వెంటనే నదికి పోయి తిరిగి స్నానమాచరించి తన ఇంటికి వెళ్ళాడు. ఆ సమయంలో విష్ణు భక్తుడైన ఒక వృద్ధ బ్రాహ్మణుడు మెడ నిండా తులసి మాలలు ధరించి పురంజయుడి వద్దకు వచ్చి, ఓ రాజా, విచారించకు. నువ్వు వెంటనే చెల్లాచెదురై ఉన్న నీ సైన్యాన్ని తీసుకొని యుద్ధ సన్నద్ధుడవై శత్రురాజులతో పోరాడు అని చెప్పి పంపాడు. దెబ్బతిని క్రోధంతో ఉన్న పురంజయుడి సైన్యం రెట్టింపు బలాన్ని ప్రయోగిస్తూ పోరాడసాగింది. పురంజయుడు అతని సైన్యం ధాటికి శత్రురాజులు నిలవలేకపోయారు. అంతేకాకుండా శ్రీమన్నారాయణుడు పురంజయుడి విజయానికి అన్ని విధాలా సహాయపడ్డాడు. ఓటమి పాలైన కాంభోజాది భూపాలరందరూ పురంజయ రక్షింపుము రక్షింపుము అని కేకలు వేస్తూ కాలికి బుద్ధి చెప్పారు. పురంజయుడు విజయలక్ష్మితో కలిసి తిరిగి తన రాజ్యానికి వెళ్ళాడు. శ్రీహరిని నమ్మిన వారికి ఓటమి ఉండదనే విషయాన్ని పురంజయుడి వృత్తాంతం నిరూపించింది. అంతకు ముందు కూడా శ్రీహరి అని ప్రార్థించినంతనే ప్రహ్లాదుకి ప్రహ్లాదుడికి అతని తండ్రి హిరణ్యకశిపుడు ఇచ్చిన విషము అమృతతో అమృత అమృతతుల్యమైంది. ఎన్నో సందర్భాలలో అధర్మం ధర్మంగా మారింది. దైవానుగ్రహం లేనప్పుడు ధర్మమే అధర్మం అవుతుంది. తాడు కూడా పాములా కరుస్తుంది. కార్తీక మాసమంతా నదీ స్నానమునర్చి దేవాలయంలో జ్యోతులు వెలిగించి దీపారాధన చేసినట్లయితే సర్వ విపత్తులు తొలగిపోతాయి, అన్ని సౌ అన్ని సౌఖ్యాలు సమకూరుతాయని అగస్త్యుల వారికి అత్రి మహర్షి వివరించాడు. ఇది స్కాంద పురాంతర్గేన వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్య ఇరవై రెండవ అధ్యాయ సమాప్తః. స్వస్తి.